అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఎప్పుడైతే ఇంకా మనం ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోతే ఇంకా మనకు నిజంగా చాలా చిరాకు అనిపిస్తుంది కదా. మీకైతే ఎలా కనిపిస్తుందో, నాకైతే ఇంకా అలా కనిపించదు. ఎందుకంటే ఇంకా నేను సింపుల్గా నేను వెల్లుల్లి పొట్టు అనేది తీస్తాను కదా, అందుకనేసి నాకు చిరాకు అనేది అనిపించదు. ఈ రోజు అయితే మరి కొత్తగా అయితే ఇంకా చూపించాను. ఎప్పుడైనా కానీ సరే మనకు ఎల్లుల్లిపాయ పొట్టు తీయాలంటే ఇంకా నేను రెండు రెండు ఐటమ్స్ అనేవి చూపించేదాన్ని. ఈ రోజు అయితే ఇంకా అలాగేం చూపించలేదు. మరీ ఈజీగా మరీ సింపుల్గా అయితే ఇంకా ఎల్లుల్లి పొట్టు అయితే ఇంకా నేను తీసానండి. మంచం అల్లం కూడా పెట్టుకున్నాను చూడండి, పేస్ట్ చేసుకోవాలా అనేసి మంచి అల్లం కూడా పెట్టుకున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా నాకు ఇంట్లో స్టాక్ ఉండాలి. ఎప్పుడైనా కానీ సరే గుమగుమలాడి వంటలు చేయాలా, ఫిష్ చేయాలా, గుడ్డు చేయాలా, బిర్యానీ చేయాలా, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఏవైనా కానీ సరే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా ఇంపార్టెంట్. అందుకనేసి మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ స్టాక్ ఉంటే మనం ఎంత మంచి రుచికరమైన వంటలైనా కానీ సరే చేసుకోవచ్చు. అల్లం అనేది వెల్లుల్లి ఫస్ట్ ఆఫ్ ఆల్ వెల్లుల్లి అనేది పొట్టు ఎలా తీసాము, ఎంత ఈజీగా తీసాము, ఎంత తేలిగ్గా తీసాము అనేది అయితే కనుక చూద్దాం. అయితే ఇంకా అయితే sana home needs channel అయితే ఇంకా చూసేద్దాం. అయితే ఇంకా ఎలా తీసాను అనేది తెలుస్తుంది మీకు. రాండి చూసేద్దాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. నేను ఇంతకుముందు ఎల్లుల్లిపాయలు ఒక బస్తా అయినా కానీ సరే పది క్షణ అంటే పది నిమిషాలలో ఒలవచ్చు ఈజీగా అని చెప్పాను. ఒక ఆవిడ మనకు కామెంట్ ఏమని పెట్టారంటే, మీరు పెద్ద ఎల్లుల్లిపాయలు చూపించినట్టు ఉన్నారండి, పెద్ద ఉల్లిపాయలు కాదు, ఎల్లుల్లిపాయలు కాదు, చిన్న స్మాల్గా ఉన్న ఎల్లుల్లిపాయలు చూపించండి అని చెప్పారు. తన కోసమే ఈ వీడియో నేను స్పెషల్గా చేస్తున్నాను. ఇప్పుడు మనకు ఈ రోజు అవకాశం వచ్చిందనమాట. నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ పూర్తిగా అయిపోయింది, ఇంకా ఏం లేదు. చూడండి మీరే, పాయలు చాలా చిన్న పాయలు చూడండి, చాలా చిన్నగా ఉన్నాయి. దీంట్లో ఉన్న పాయలు కూడా మనకు వన్ బై వన్ చేసామనుకోండి చాలా చిన్నవి, పెద్దవి కాదు. బాగా చూడండి చూపిస్తున్నాను. పాయలు కూడా వచ్చేసి ఇలాగ చూపిస్తున్నాను. ఎంత చిన్నగా ఉన్నాయంటే చూడండి, మీరే చూడండి మీ కళ్ళతో. పెద్దవైతే కనుక మీరు పెద్దవి కదా అని చెప్పారు ఒక ఆవిడ, మనకు చిన్నవి కదా. ఇలా చిన్న పాయలు నేను ఇప్పుడు మీకు ఎలాగ సింపుల్గా చేసుకోవచ్చో నేను చూపిస్తున్నాను. చాలా సింపుల్గా అయితే ఇంకా మనం ఒలవచ్చు. అయితే ఇంకా ఒక్కొక్క పాయ అయితే ఇంకా మనం ఇలా డిబేట్ అంటే వన్ బై వన్లో మనం ఇలాగ పాయలు వేరు వేరుగా చేసుకోవాలా. అందుకనేసి వేరు వేరు పాయలుగా మనం చేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చాట కానీ ఒక ప్లేట్లో కానీ వేసుకొని పెట్టుకుందాము. మొత్తానికైతే ఇంకా ఈ పాయలు ఒలుచుకొని ఇలా పెట్టుకుందాము. అంటే ఇంకా మనం పాయలు అనేటివి విడదీయాల, కొద్దిగా విడదీయాల కదా, ఇలాగ విడదీసుకుందాము. మొత్తానికి పాయ ఇలా పెట్టేసి అరిచేయి మీద మనము వెనుకపాటు నుండి ఇలాగా మనం పాయ మీద కొడితే పాయ అనేది మనకు ఇలాగా ఇరిగిపోతుందండి. ఇరిగిపోయిన తర్వాత వేళ్ళ మీద పెట్టేసి జస్ట్ ఇలాగ అన్నాం అనుకోండి, మనకు పాయలు పాయలు విడివిడి పాయలు వచ్చేస్తాయి. ఇలాగ ఫాస్ట్ ఫాస్ట్గా మనం పాయలు అయితే ఇంకా రెడీ చేసి పెట్టుకుందాము.
ఒక పక్కన వర్షము, ఒక పక్కన ఎల్లుల్లి పేస్ట్ లేదు, ఒక పక్కన చూస్తే ఇంకా పాయలు అయితే ఇలాగా ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టేస్తున్నాను. ఎప్పుడు చూసినా కానీ సరే ఎండ ఉంటే ఇంకా ఎండలో పెట్టండి అని చెప్తాను కదా నేను. ఈసారి మరి ఎండ లేకపోయినా కానీ సరే ఇంట్లోనే అయినా కానీ సరే మనం నీడపాటున ఉన్నా కానీ సరే మంచి వర్షం అయితే ఇంకా పడుతుంది ఒక పక్కన. మీకు చూపిద్దామన్నా కానీ సరే నాకు అవకాశం లేదు, చాలా చిన్న చీకటిగా ఉంది బయట. తుఫాన్ అని చెప్తున్నారు, ఒక టూ త్రీ డేస్ వరకు తుఫాన్ అంట మాకు ఇక్కడ కోస్తా ఆంధ్రాలో. చూడండి పాయలు అనేటివి మనము ఇలాగా ఒకటి ఒకటి మనం ఏరుకుంటూ కూర్చోకుండా ఇలాగ పెట్టేసి ఇలాగ అరిచే తీసుకొని ఈ పార్ట్ నుండి మనము పాయ మీద ఇలాగా అన్నాం అనుకోండి, ఒక టూ సా అంటే ఒకసారి రెండుసార్లు అడగంటే పాయ అనేది మనం చూడండి చిన్నవని చెప్పారు, తను స్మాల్గా అన్నారు కదా, నేను అందుకనే స్మాల్గానే తీసుకున్నాను. అంటే తను మరి ఎందుకన్నారో తెలియదు కదా, మరి తను కూడా ఎప్పుడన్నా కానీ సరే చిన్న పాయలు ఎక్కువగా యూస్ చేస్తారేమో, నాటు అనేసి చాలామంది ఇష్టపడతారు, అందుకనేసి అదే నాటు పాయలు తీసుకున్నాను నేను. అయిపోయి పెద్ద పాయలు అయితే తీసుకోలేదండి. ఇక్కడ మీరు ఈజీగా ఇంట్లోనే సులువుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా మనం మెరుగైతే ఇంకా రెడీ చేసుకున్నట్టుగా నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా డెఫినెట్గా నాకైతే ఇంకా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా అందరికీ షేర్ అయితే చేయండి. అబ్బా కొట్టి పెట్టుకున్న పాయలు అనేటివి పొట్టు ఉంటుంది కదండి, ఈ పొట్టు కొద్దిగా చెరుగుదాము లైట్గా. పై పొట్టు అనేది అంతా చెరిగేస్తే కనుక మనకు ఎలా చేయాలనేది సులువుగా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు పై పొట్టు ఉంది కదా, నేను ఈ పై పొట్టుని చెరుగుతున్నాను చూడండి ఒకసారి. ఇంట్లోనే కూర్చొని మొత్తం సంత పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ వేస్టేజ్ అంతా పొట్టు అనేది కింద పోయింది చూడండి. మొత్తానికి ఈ పాయల పొట్టు ఇదంతా చూస్తున్నారు కదా, ఈ పాయల పొట్టు పోయిన తర్వాత ఇక్కడ మనకు ఇంకా ఏ పొట్టు లేదు. ఇప్పుడు మనము చేయవలసిన ప్రాసెస్ ఫస్ట్ థింగ్ మనం ఏం చేయాలంటే ఇంకా ఎక్కడైనా వన్ బై వన్ ఎక్కడైనా ఉంటే పాయలు ఆ వన్ బై వన్ లేకుండా కొద్దిగా విడదీయండి. ఇలాగా మనం వేసే పౌడరు ఆయిల్ దీనిలో బాగా నిండుగా పట్టాలి, అందుకనేసి కొద్దిగా పాయకు పాయ వన్ బై వన్ విడివిడిగా ఉండాలి. ఇప్పుడు మనము ఒక ప్లేట్ అయితే ఇక్కడ తీసుకున్నాము. చూస్తున్నారు కదా పాయలు ఎన్ని పాయలో. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈజీగా ఇంట్లోనే మనము ఇలాగా రెడీ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనము కొద్దిగా జొన్న పిండి కానీ, గోధుమ పిండి కానీ, మైదా పిండి కానీ, ఏ పిండి ఉంటే ఆ పిండి అని నేను చెప్పాను. మరి కామెంట్లో ఏమడుగుతున్నారంటే ఇంకా పిండి అంటే ఏ పిండి అండి, పిండి అంటే ఏ పిండి అండి అంటున్నారు. పిండి జొన్న పిండి కానీ, మైదా పిండి కానీ, గోధుమ పిండి కానీ, ఈ మూడు పిండిట్లో ఏ పిండి అయినా కానీ సరే ఓకే.
వేయండి. వేసిన తర్వాత ఇలాగ పాయల్ని బాగా నిండుగా ఇలాగా పట్టించండి. ఇలాగా పాయకి ఇలాగా నిండుగా పట్టిస్తే ఇంకా ఏమవుతుందంటే ఇంకా మనకు పాయ అనేది పొట్టు ఇలాగంటే ఇంకా మనకు గరుగ్గా ఉంటుంది కదా. పౌడర్ వేసిన తర్వాత దీనికి దీనికి రఫ్ అయిపోయి ఇలాగా ఇలాగ అన్నాం అనుకోండి, జస్ట్ కొద్దిగా అనండి, పెద్దగా అయితే ఏం కాదు. మళ్ళీ ఇలాగా జస్ట్ ఇలాగంటే పాయకు పాయ పొట్టు జస్ట్ పైన పైన మీరు పొట్టుని ఈ విధంగా పౌడర్ కొద్ది కొద్దిగా వేసి ఇలాగ అంటూనే ఉండండి. మీ ఎదురుగానే మళ్ళీ ఇప్పుడు చెరిగి చూపిస్తాను చూడండి పొట్టు ఎలాగొస్తుందో, పాయ అనేది మనకు ఎంత ఈజీగా పొట్టు అనేది పోతుందో చూడండి. మరి ఇది ఒక థింక్ అండి మీకు. అంటే ఇంకా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా పాపము, అలాంటి వాళ్ళకు ఫాస్ట్గా మనం ఎల్లుల్లిపాయలు ఎలాగా నీట్గా ఒలు ఒలవాలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా పౌడర్ వేసాం కదా, జస్ట్ ఇలాగా అంటే రఫ్ అవుతాయి అన్నమాట ఎల్లుల్లిపాయలు ఇలాగేస్తే. ఇలాగా పొట్టు కనిపిస్తుందా మీకు? ఇదిగోండి చూస్తున్నారు కదా. ఎన్ని బస్తాలైనా కానీ సరే మీరు ఇలాగా చేసుకోవచ్చు. పేస్ట్ అస్సలు గాబరపడకుండా ఇంట్లోనే కూర్చొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం స్వయాన మనం చేతులతో చేసుకుంటుంది, కెమికల్స్ ఉండదండి. మీరు ప్యాకెట్లు కొన్నారనుకోండి కెమికల్స్ ఉంటాయి, మీకు కెమికల్స్ ఉంటాయి. పైనుండి వచ్చేసి ప్యాకింగ్లు చేసి ఎన్ని రోజులు అయ్యిందో ఏంటో మీకు తెలియదు. అందులో పురుగులు పడే ఛాన్స్ కూడా ఉంటుంది. కెమికల్స్ వేస్తే కనుక మన హెల్త్ కూడా పాడైపోతుంది. ఇంట్లోనే మనం స్వయాన ఈజీగా ఇలాగా అయితే కనుక మనం ఎల్లుల్లి పేస్ట్ని రెడీ చేసుకోవచ్చు. మంచి ముదురుగా ఉన్న అల్లం కూడా తెప్పించుకున్నా నేను. ఇలాంటి ఒక కవర్ ఉందనుకోండి, ఇలాంటి ఒక కవర్ తీసేసుకొని ఈ కవర్ ఎలాగుందో ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. మీరు చూస్తున్నారు కదా, ఇది మామూలుగా మనకు రైస్ వచ్చే కవర్ ఉంటుంది కదా, ఆ టైప్ కవర్ అండి. ఇలాంటిది కాకుండా మీ దగ్గర గోని ఉందనుకోండి ఇంకా బెటరు. గోని ఉంటే ఇంకా చాలా బెటర్. ఇంకా అయితే ఇంకా ఇప్పుడు మనము ఇది ఈ సంచి లోపలికి ఇలాగ వేసేస్తున్నాను. వేసిన తర్వాత మనము ఇలాగా ఒక చేయి ఇలా పట్టేసుకొని ఒక చేయి ఇలా పెట్టి జస్ట్ ఇలా రబ్ చేయండి. కొద్దిగా మనం పిండి వేసాం కదా, ఇంక ఏం వేయలేదు, పిండి ఒకటే వేసాము. ఈ కవర్ ఏమవుతుందంటే మనకు పొట్టుని తీయనికే ఈజీగా చేస్తుంది. మన దగ్గర గోను ఉందనుకోండి, మీకు ఇంకా బాగా చూపించేదాన్ని నేను. మన దగ్గర గోని అయితే లేదు, గోని ఉన్నా కానీ సరే పర్వాలేదు. ఇప్పుడు మనం ఇలాగా వేసాం కదా, వేసిన తర్వాత రెండు మూడు సార్లు బాగా అలా రుద్దామనుకోండి, చూడండి పొట్టు చూడండి ఎలాగ వచ్చింది. ఇలాగ ఒకటికి రెండు సార్లు చేసుకున్నాం అనుకోండి, మనకు పొట్టు అంతా వచ్చేస్తుంది. మీకు ఎగ్జాంపుల్ పొట్టు పైన ఎల్లుల్లిపాయలు, నీట్గా ఉన్న ఎల్లుల్లిపాయలు కూడా ఏరి చూపిస్తున్నాను ఇందులో. మనం అలాగా రెండు సార్లు మూడు సార్లు చేసామనుకోండి, జస్ట్ అలాగ వేసి పిండేసి అలాగా రుద్దినా కానీ సరే చూడండి ఎక్కడైనా కానీ సరే పొట్టు అనేది ఉందా, ఇలాగ నీట్గా వచ్చేస్తాయి ఎల్లుల్లిపాయలు అనేటివి. ఇంకా అలాంటి సంచులు వేసేసి మనము ఇంకా మా ఇంట్లో అయితే ఇంకా పెళ్ళిళ్ళు పేరెంట్లు ఏమన్నా అయినా కానీ సరే ఇలాంటిది ఈ కవర్ కాదు, ఇది ఇప్పుడు మామూలుగా రైస్ కవర్ టైప్ ఉంది. ఇది ఇలా కాకుండా గోని ఉండాలన్నమాట. మన దగ్గర గోని ఉందనుకోండి, ఆ గోని పైన వేసి అదిగోండి ఇలాగ వేసి మా అత్తయ్య వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఇలాగా పెళ్ళిళ్ళకి ఏం చేసేవాళ్ళు, ఇలాగ వేసేసి చూడండి ఇలాంటి గోని మీద వేసేసి కొద్దిగా ఇలాగ పిండి అనేది రఫ్ అవ్వాలనేసి ఇలాగ పిండి, నూనె ఉంటే నూనె కూడా వేయాలి. నేను ఇంకా మీకు నూనె చూపించలేదు, ప్రస్ ఎప్పుడు చూసినా నూనె వేసి పిండి వేసి చూపిస్తున్నాను. ఈసారి మాత్రం నూనె వేయకుండానే పిండితోనే చూపిస్తున్నాను. మామూలుగా మనం గోని తీసుకున్నాం కదా, దాని ద్వారా మనకు పొట్టు అనేది వచ్చేస్తుంది ఇలాగా. ఇంకా మనకు ఎలాంటి పైన అది కవర్ లేదు కదా, అందుకనేసి నేను లోపల వేసి సంచిలో చూపించాను అనమాట. ఇప్పుడు మీకు బాగా ఇంకా అర్థం అవ్వాలనేసి ఈ గోని పైన ఇలా ఒక మూల తీసేసుకొని ఇలాగా, అంటే ఇంకా ఇలా రావడం కన్నా మనం సంచిలో వేసుకొని ఇలా రుద్దితే ఇంకా బాగుంటుంది. మీకు మామూలుగా ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను ఇలాగ పైన వేసి, ఓకేనా. మళ్ళీ ఇప్పుడు మన సంచి లోపల వేసి మళ్ళీ ఒకసారి రుద్దేసి పొట్టు చెరిగేద్దాము, క్లీన్ అయిపోద్ది.